త్వరలోనే గురుకుల ఫలితాలు అని చెప్పేసి ఈరోజు ఈనాడు పేపర్లో ఒక శీర్షిక రావడం జరిగింది. గతంలో 9210 పోస్టుల భర్తీకి పరీక్షలు అనేది నిర్వహించడం జరిగింది. సో దానికి సంబంధించిన ఫలితాలు అనేది కొన్ని కారణాల వల్ల చాలా లేట్గా అయింది. ఎలక్షన్స్ వల్ల కావచ్చు, లేకపోతే కోర్టులో కొన్ని కేసుల వల్ల కావచ్చు, ఈ ఫలితాలు అనేది ఆగిపోయాయి. సో దానిపైన ఇవాళ ఒక స్పష్టత అనేది వచ్చింది. అతి త్వరలోనే 9210 పోస్టుల భర్తీకి సన్నాహాలు ప్రారంభించినట్లు ఈరోజు ఈనాడు పేపర్లో శీర్షిక అయితే వచ్చింది. సో సమాంతర రిజర్వేషన్లపై కోర్టులో కేసు అనేది ఉంది. సో ఈ గురుకుల ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి సంబంధించిన సమాంతర రిజర్వేషన్లు అంటే మహిళలకి హారిజెంటల్ రిజర్వేషన్ల గురించి కోర్టులో కేసు అనేది ఉంది. సో సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మహిళలకి సమాంతర రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పేసి హైకోర్టు కూడా భావించింది. దానిపైన ఇంకా పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. హైకోర్టు తుది తీర్పు ఇచ్చిన తర్వాత దీనిపైన ఎవరైతే మహిళలకి సమాంతర రిజర్వేషన్ కావాలి అనుకుంటున్నారో దానిపైన తుది తీర్పు ఇచ్చిన తర్వాత 1:2 రేషియోలో గురుకుల ఉపాధ్యాయులకు సంబంధించిన తుది ఫలితాల జాబితా వెలువడిస్తామని చెప్పేసి ఈరోజు శీర్షిక అయితే ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలనకు నూతన విధానం అనేది స్టార్ట్ చేశారు. అంతకుముందు ధ్రువపత్రాలు అనేది పలానా ఒక 1 వీక్ టైం ఇచ్చేసి ఈ 1 వీక్ లోపల ఒక్కొక్క మెంబర్కి ఒక్కొక్క డేట్ అనేది అలాట్ చేసేసి ఆ డేట్ లోపల వచ్చేయాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా స్లాట్ బుకింగ్, ఇప్పుడు ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్కి స్లాట్ బుక్ చేసుకుంటారో అదేవిధంగా ధ్రువపత్రాల పరిశీలనలకు కూడా స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అభ్యర్థి తనకి ఇష్టం ఉన్న రోజు వెళ్ళి ధ్రువపత్రాలను పరిశీలింపజేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఇచ్చిన టైం పీరియడ్లో మాత్రమే. సపోజ్ ఒక 1 మంత్ టైం పీరియడ్ ఇస్తే ఆ 1 మంత్ లోపల అభ్యర్థి తనకి ఏ రోజు కావాలో ఆ రోజు టైం స్లాట్ అనేది బుక్ చేసుకొని ఆ రోజు ధ్రువపత్రాల పరిశీలనలకి హాజరు కావచ్చు. వన్స్ ధ్రువపత్రాల పరిశీలనకి హాజరైన తర్వాత దాని యొక్క తుది ఫలితాల తీర్పు కూడా వస్తుంది. అంటే తుది ఫలితాల జాబితా కూడా వస్తుంది. అంటే మొదట 1:2 నిష్పత్తిలో మనకి ఫలితాలు ప్రకటిస్తారు. ఆ తర్వాత ఏదైతే మనకి ధ్రువపత్రాల పరిశీలన కంప్లీట్ అయిన తర్వాత 1:1 రేషియోలో మనకి తుది ఫలితాలు అనేది రిలీజ్ చేస్తారు.
సో group-4 ఫలితాలు కూడా త్వరలోనే వెల్లడి అని చెప్పేసి మనకి ఇంకొక న్యూస్ పేపర్లో దానికి సంబంధించిన ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో టీఎస్పీఎస్సి ఇంకా దీనిపైన అయితే ఒక స్పష్టతకి రాలేదు, ఎటువంటి ప్రకటన కూడా రిలీజ్ చేయలేదు. మొన్ననే న్యూ ఇయర్ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గవర్నర్ని కలిశారు న్యూ ఇయర్ యొక్క శుభాకాంక్షలు తెలపడానికి. సో దాంట్లో భాగంగా టీఎస్పీఎస్సికి సంబంధించిన ప్రక్షాళన గురించి, అదేవిధంగా నూతన బోర్డు మెంబర్ల యొక్క అపాయింట్మెంట్స్ గురించి, అదేవిధంగా ఫలితాలు, వీటికి సంబంధించిన ఇతరితర విషయాల గురించి చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. సో కాబట్టి త్వరలోనే ఈ టీఎస్పీఎస్సీ బోర్డు మెంబర్ల నియామకం జరుగుతుంది. అదేవిధంగా group-4 ఫలితాలు కూడా తొందరలోనే 1:2 నిష్పత్తిలో జాబితా అనేది వెలువడుతుంది. ఆ 1:2 నిష్పత్తిలో జాబితా వెలువడిన తర్వాత వితిన్ 3 మంత్స్ ఆఫ్ పీరియడ్లో, అంటే 2024-2025 సంవత్సరానికి గాను ఏప్రిల్ ఆర్ మేలో ఈ ఎవరైతే group-4 ఎగ్జామ్లో తుది జాబితాలో లిస్ట్లో పేరు వచ్చిందో వాళ్ళందరినీ జాబ్లోకి తీసుకుంటామని కూడా స్పష్టం చేయడం జరిగింది.